హలో, ఇప్పుడు మనం వచ్చేసాము పిండ్ రెస్టారెంట్, బటిండా ప్యాలెస్.
హలో, ఈ పిండ్ రెస్టారెంట్ రావడానికి పెద్ద అడ్వెంచర్ చేశాము. ఈరోజు తమిళనాడు ఎలక్షన్స్ అయినా మేము బయటకు వచ్చాము. అందరూ ఓట్లు వేసే బిజీలు ఎవరు తినడం కూడా మర్చిపోయారు. ఏ మాల్లు ఓపెన్ లేవు. అలా ఎత్తుక్కుంటూ ఎత్తుక్కుంటూ బ్రేక్ఫాస్ట్ టైంకి మొదలయ్యి లంచ్ టైంకి హోటల్కి వచ్చాము.
ఒక్క హోటల్ లేదు, ఒక్క మాల్ లేదు.
ఏ హోటల్? Bathinda express.
North Indians save చేశారు మనల్ని, ఎందుకంటే వాళ్ళకి ఇక్కడ ఓటు హక్కు లేదు కదా తమిళనాడులో.
అది కాదు, అన్నయ్య వచ్చిన ఇంట్రడక్షన్ చెప్పలేదు, చెప్పాలి. చోహన్
ఏ అవసరం లేదు. ఏ this is crazy Chohan, I'm back in Chennai. Okay, we are yeah
1 year తర్వాత వచ్చాడు. మా అక్కయ్య వాళ్ళ పెద్ద బాబు చోహెన్ వచ్చాడు కదా చెన్నైకి, ఇంక అందుకని నేను స్మైలీ చోహెన్ బయటకు వచ్చాము. అండ్ ఈ వ్లాగ్ చాలా ఫన్నీగా ఉంటుంది, వ్లాగ్ మొత్తం చూసి చాలా ఎంజాయ్ చేస్తారు అనుకుంటున్నాను. ఇక్కడ వీళ్ళిద్దరు ఆటో అండ్ స్కూటర్ యాక్సిడెంట్ అయితే ఎలా రోడ్ల మీద పంచాయతీ పెట్టుకుంటారో అలా చేస్తున్నారు, చూసి ఎంజాయ్ చేయండి.
బయటికి రా. ఏం మాట్లాడుతున్నావు? చెన్నైకి వచ్చి నీ బొక్కలు ఆటో పెట్టుకుని గేర్ రావట్లేదు, బయట ఏం మాట్లాడుతున్నాడు
బైక్ అసలు ఏంది
నీ ఆటో.
రూపాయికి 2 రూపాయలు యాక్షన్ చేశారు, వెరీ గుడ్ ఇద్దరు. ఇంకా పదండి లిఫ్ట్లో.
దానికి తగ్గట్టు ఏమైనా పెట్టి
మరి? యాక్టింగ్ కి పైసలు బదులు డబ్బు ఫుడ్.
మరి మరి ఆ యాక్టింగ్కి ఆహార పథకం కింద ఇప్పుడు ఫుడ్ పెట్టిస్తే మరి కొద్దిగా నెక్స్ట్ యాక్టింగ్ ఇంకా ఎఫిషియెంట్గా వచ్చింది.
మా యాక్టింగ్ నచ్చినట్టయితే మాకు ఒక
ఎట్లా చెప్పాలి, కొంచెం దూరంగా పోండి.
హాయ్, మా పర్ఫార్మెన్స్ మీకు నచ్చినట్లయితే TREN అని టైప్ చేసి ఎవరి ఫోన్లకు వాళ్ళే పంపించుకోండి. బాయ్.
బాయ్.
ఏ కూర్చున్నారా?
కూర్చోవాలి మీరా?
కూర్చో.
కూర్చున్నాం మేము, స్టేషన్ లో ఆగాము.
ఈ గ్లాసులు భలే ఉన్నాయి.
గ్లాసులు నచ్చాయా నీకు?
గ్లాసులు భలే ఉన్నాయి.
ప్లేట్లు?
ప్లేట్లు పర్లేదు, ప్లేట్లు అలాగే ఉన్నాయి కానీ గ్లాసులు మాత్రం బాగున్నాయి. ఇంకో ఈ పీకలాగా పీక్ షేప్.
ఏం చేస్తున్నారు? చీర్సా? ఏంటిది అది? టేస్ట్ చేసి చెప్పండి.
గోంబే గోంబే.
ఈ కొరియన్ కే డ్రామా పిచ్చి చోహెన్. ఇప్పుడు ఏం చేస్తారు చోహెన్? టైం ఎంత అయింది నాకు చెప్పండి.
ఇప్పుడు టైం అదే నేను ఇట్లా చూసుకోబోయా, జస్ట్ 12:33 అయింది.
డ్రెస్ మీద పడి. మరి 12:30 నుంచి మనం ఈవినింగ్ 6 వరకు మాల్ ఓపెన్ అయ్యే వరకు ఉండాలి.
బేసికల్గా ప్రేక్షకులకి విషయం ఏంటంటే మేము చాలా ఉత్సాహంగా ఏదో చేద్దామని బయటకు వచ్చాం. ఈ ఉత్సాహాన్ని అంతా ఏమైపోయిందంటే దోశ పెంకు మీద దోశ పోసే ముందు నీళ్ళు వేసినట్టు పుస్సున ఏ మాలు ఓపెన్ లేదు. వెతక వెతక వెతికితే ఈ హోటల్ దొరికింది, పిండ్ ఎక్స్ప్రెస్.
పిండ్ ఎక్స్ప్రెస్.
ఇప్పుడు 6 గంటల వరకు దీంట్లో మేము టైం పాస్ చేయాలి. చేస్తేనే మాకు నెక్స్ట్ ఉపాధి, లేదనుకో కార్లో కూర్చొని పత్తాలు ఆడుకోవాలా. ఇప్పుడు ఏం చేయాలో మాకు తెలియదు. So we'll plan out something.
ఇప్పుడు దానికోసం మనం ఏం చేస్తున్నాము? బఫే లంచ్.
ఫస్ట్ బఫే అని time pass number 1 buffet
Number 2 చూసిన అర్ధ గంట దాకా అది
అర్ధ గంట తాగుతారు దాన్ని.
ఆబ్వియస్లీ. నెంబర్ 3 మాకు సపోర్టింగ్ వెయిటర్ కూడా రావట్లేదు.
వాళ్ళు వచ్చే వరకు మీరు ఏం ఆర్డర్ చేయరా?
లేదు, మేము పిలవం వాళ్ళని.
మేము వాళ్ళని టెన్షన్ పెట్టాలనుకోండి, టేక్ your own time.
ఇదన్నమాట, ఇది ట్రైన్ థీమ్ రెస్టారెంట్ కదా.
కరకరలాడే అప్పడం తీసుకొచ్చి మా మొఖాన కొట్టారు. 3 గంటలు మేము కూర్చుంటాం వాళ్ళ తెలియదుగా, అందుకే మేము ఇంత ఎంత తింటున్నాం.
ఎంత
ఇంత
కనపడినంత.
కనపడనంత తిని టైం పాస్ చేయాలనా? ఎన్ని అవర్స్ ఉంటారా మినిమం?
3 hours, 3 hours.
ఇప్పుడు టైం 1 అయిందా?
Yes,
Yes,
1 to 3, minimum 3.
okay.
చూద్దాం ఎంత చేయగలము, మళ్ళీ లాస్ట్ టైం చెప్దాం.
1 to 4 target, కానీ వాళ్ళు దోశ పెడుతూ తర్వాత
అంతేనా? అదిగో పక్కన బ్యాగ్ మోస్తున్నారు. ఇక్కడ చోహన్ ఒక ఫోటో దిగాడు, నేను అది మీకు ఇక్కడ సైడ్ స్క్రీన్ మీద పెడతాను, చూడండి ఫ్రెండ్స్ ఒకసారి ఎలా దిగాడో. నేను ఇక్కడ మీరు సైడ్ స్క్రీన్ మీద పెడతాను, చూసేసేయండి. సూప్ ఫస్ట్, అప్పడం తర్వాత సూప్ వచ్చింది మనకి. ఎంజాయ్ చేస్తున్నారు పిల్లలు కామ్గా. స్మైలీ అయితే అప్పడంతో సూప్ తింటుంది, తాగుతుందా తింటుందో ఏదో మరి.
తింటూ తాగుతుంది.
మేము బఫే చెప్పుకున్నాం కదా, ఇంకా డ్రై ఐటమ్స్, పానీపూరి రకరకాలు వస్తూ ఉన్నాయి. ఇది పంజాబీ వాళ్ళ ఫుడ్ అనమాట ఇదంతా కూడా. ఈ రెస్టారెంట్లో చాలా బాగుంటుంది. కాకపోతే కొద్దిగా ఎక్కువగా ఘీ అలాంటివి వాడతారు కాబట్టి కొద్దిగా హెవీ ఫుడ్ బాగా తిన్నాము.
ఆవితి గాని తిండి కాళ్ళు సాపిన పాప
స్టార్టర్స్ తిని అయిపోయింది మనిషి.
స్టార్టర్స్తో స్టార్ట్ చేసి అక్కడే ఆగిపోయింది. ఇంకా ముందు కదలాలంటే ఇంకో ఇలా.
కాళ్ళు నా మీద పెట్టుకున్నారు.
స్టార్టర్ కూడా కాదు, నేను స్నాక్స్కే అయిపోయినా.
Snacks out.
ఏం తింటున్నావు Neelima?
Ice cream gulab jam,
Ice cream
ice cream gulab jam.
Ice cream. మే అది కీమా కాదు, డెజర్ట్.
నేను క్రీమ్ స్టోన్ లో వాళ్ళు చేసే ఇది ఫాలో అవుతున్నా.
తాను ఒకటి తెలిస్తే దైవం ఒకటి తెలిచిందన్నారు పెద్దలు. అదే అయింది మా బతుకు. ఎటో మాల్కి పోదామని మొదలయ్యాం, మాలు క్లోజు. ఏదో హోటల్లో తిని అలా టైం పాస్ చేసి సాయంత్రం వరకు ఉందాం అనుకున్నాం. హోటల్లో తిన్న తిండికి పడుకోవడం తప్ప వేరే దారి కనపడలేదు. ఇంకేం చేయాలో తెలియక ఇంకా చూడండి, పొద్దున మమ్మల్ని డ్రైవ్ చేసిన డ్రైవరు పూర్తిగా దుప్పటేసి పడుకుంది. ఇప్పుడు ఏం చేస్తాం, మేము నడుపుకుంటూ ఇంటికి వెళ్ళి మళ్ళీ పడుకుని నైట్ సినిమాకి పోదామని డిసైడ్ అయ్యాం.
10:15కి సినిమా బుక్ చేసుకున్నాం పొద్దున్నే. దానికోసం ఇప్పుడు 10 వరకు ఇక్కడ ఉండలేక ఇంక ఇంటికి వెళ్ళేసి పడుకుందాము. చోహన్ పడుకొని సాయంత్రం వద్దాము అది ఫ్రెండ్స్. అందుకని మళ్ళీ ఇంటికి బయలుదేరామన్నమాట. ఇంకా పదండి, ఇప్పుడు చోహన్ గారు డ్రైవ్ చేస్తా ఉన్నారు. తప్పించుకొని మరి ఇంటికి వచ్చాం ఫ్రెండ్స్. ఇదిగో ఈయనేమో ఇలా రిలాక్స్ అవుతున్నాడు. మేడం గారు ఏం చేస్తున్నారంటే ఇక్కడ కూర్చొని అల్లికల ప్రోగ్రామ్ చేస్తుంది నాకు పోటీగా. మొన్న లాస్ట్ వీడియోలో చూసారు కదా, నేను అల్లింది తను వేసుకుంది పాండిచేరిలో డ్రెస్. ఇప్పుడు తను నిట్టింగ్ చేస్తా ఉంది. ఏం చేస్తున్నావు స్మైల్, నీ ప్రోడక్ట్ చూపించు.
ఒక ష్రగ్ నిట్టింగ్ చేస్తున్నా.
ష్రగ్ అంట, ఒక్కసారి ఇట్లా మంచిగా చూపించినానా.
హ్యాండ్ అల్లుతున్నావు కదా, హ్యాండ్ వర్క్ చూపించు, ఓన్లీ హ్యాండ్ పార్ట్ చూపించు.
ఇది హ్యాండ్.
అది హ్యాండా? ఎంత వెరైటీగా అల్లుతుంది. ఇది వేసుకుంటది రేపు కానీ ఎల్లుండి కానీ. అది వేసుకున్నప్పుడు అది సక్సెస్ అయితే నేను ఫోటో.
ఆల్రెడీ సక్సెస్. మా అమ్మ నమ్మలేదండి, జెలస్ ఫీల్ అవుతుంది.
నీకంటే నేను బాగా, నాకంటే నువ్వు అల్లుతున్నావునా అదన్నమాట. ఏంటి చోహన్ ఏమంటావు?
ఆ గుడ్డలో ముక్కలు తక్కువ బొక్కలు ఎక్కువ ఉన్నాయి ఏందా అని చూస్తున్నా.
బొక్కలెక్కు
అంటే నాకు బేసికల్గా అర్థం కావట్లేదు.
ఒక్కసారి ఇదిగో.
ఇప్పుడు గుడ్డల కాన్సెప్ట్ ఏంటంటే కనపడకుండా కప్పుకోవడం. ఇది కప్పుకుంటే ఏం కనపడకుండా ఉంటది? మొత్తం బొక్కలు ఉన్నాయి. What can we do? What is this?
అందుకనే దాన్ని అన్నారు ష్రగ్.
Shrug అంటే రగ్ లాగా కప్పుకునేటట్టు ఉండాలి, అదేంది ఎటు కాకుండా.
ఆఫ్టర్నూన్ అంతా ఇంట్లోనే ఎంజాయ్ చేసుకొని నైట్ మళ్ళీ 9 o'clockకి థియేటర్స్కి వచ్చాము, మా షాపింగ్ మాల్కి. ఇంకా మధ్యాహ్నం హెవీగా తినేసాం కాబట్టి ఆ రోజు నైట్ డిన్నర్ ఏం చేయకుండా డైరెక్ట్గా 9 o'clockకి స్టార్ బక్స్కి వచ్చేసి కాఫీ అది తాగుతున్నాము. ఇక్కడ చోహన్ ఏదో డిఫరెంట్ కాఫీ చెప్పుకున్నాడు. అండ్ మీకు డౌట్ రావచ్చు రమేష్ గారు లేరని. రమేష్ గారు ఆఫీస్ మీటింగ్స్లో బిజీగా ఉండటం వల్ల మాతోటి ఎంజాయ్ చేయలేకపోయారు చోహన్ వచ్చినప్పుడు. ఓకే, ఒక్కోసారి అన్నీ కుదరవు కదా, ఇలా ఈసారి.
Coffee is called as French press. Okay, ఏం లేదు, ఒత్తుకొని తాగడం అంతే.
ఏది ఒత్తు చూపించు.
దీన్ని ఒత్తాలి. ఓకే, ఇప్పుడే కాఫీ బీన్స్ వేసారు కాబట్టి అది కనీసం 2 minutes నానాలి. 2 minutes మంచిగా నానిన తర్వాత రోస్ట్ అయిన కాఫీ బీన్స్ నుండి ఫ్లేవర్ మొత్తం మనకి బ్లాక్ కాఫీ లాగా ఎక్స్ట్రాక్ట్ అవుతుంది. ఎక్స్ట్రాక్ట్ అయిన తర్వాత then slightly press and drink. That is the concept of French press coffee.
okay Okay, ఇప్పుడు వత్తలేవా?
ఇప్పుడు ఒత్తకూడదు,
నాదే బెటర్ కదా.
ఒత్తగలను, ఒత్తకూడదు.
స్మైలీ అయితే చీజ్ కేక్, క్రోసెంట్. మొదలు పెట్టావు నీ పని?
I'm pressing the French press.
ఆగాగు, అలా ప్రెస్ చేయాలా?
స్లోగా
అసలు ఎడ ప్రెస్ అవుతుంది?
ఎక్కడ ప్రెస్ అవుతుంది? నాకు
కింద కింద
ఇక్కడ అవుతుంది.
ఎక్కడ నాకు కనిపించట్లేదే. ఓకే,
ఏదో ఆత్రం వచ్చినట్టు ఒత్తేయమన్నాడు కదా అని టక్కున స్టాంప్ గుద్దినట్టు గుద్దకూడదు, మెల్లిగా ఒత్తాలి.
మెల్లగా వత్తాలా? ఒత్తు.
ఇప్పుడు మీరు చూస్తే దీంట్లో ఒక ఫిల్టర్ మెష్ ఉంటుంది. ఆ ఫిల్టర్ మెష్ కిందకి ఈ కాఫీ బీన్స్ అనేవి పోతాయి, కాఫీ మాత్రం పైకి ఫ్లోట్ అయిపోతుంది.
అదే నాకు ఇక్కడ క్లియర్గా ఏం కనిపించట్లేదు.
ఇగో ఇక్కడ.
ఇక్కడ కింద ఇది ఫిల్టర్, దీని కింద కాఫీ బీన్స్ అక్యుములేట్ అవుతున్నాయి, దీనిపైన కాఫీ వచ్చేస్తుంది.
ఓకే, ఇట్లా కాఫీ పోస్తున్నాడు, బ్లాక్ కాఫీ. కాఫీ బీన్స్ నుంచి డైరెక్ట్గా కాఫీ రెడీ అయింది. కావాలంటే మిల్క్ కలుపుకోవచ్చు, లేదంటే డైరెక్ట్గా తాగొచ్చు. డికాషనే కదా చోహన్, ఫిల్టర్ డికాషనేగా.
ఎస్ ఎస్,
అది ఇదన్నమాట స్టార్ బక్స్ వాళ్ళ ఫిల్టర్ కాఫీ. నా పేరైతే
ఫిల్టర్ కాఫీ కదా, French press coffee.
French.
Please.
మేము మూవీకి వెళ్ళిపోయాం నెక్స్ట్ కాఫీ తాగిన తర్వాత. మూవీలో మేము పాప్కార్న్ ఫుల్గా ఎంజాయ్ చేసాము. The goat life movie చూసాం, మలయాళం మూవీ, చాలా బాగుంది. అండ్ ఆ నెక్స్ట్ డే కూడా మేము బయటికి వెళ్ళాము ఆఫ్టర్నూన్ తర్వాత. అది ఎక్కడికంటే మిస్టరీ రూమ్స్ అని చెన్నైలో చాలా ఫేమస్ అనమాట, అక్కడికి వెళ్ళాము.
అయ్యో, అది కూడా స్కేరీ రూమ్కి వెళ్ళక ముందే ఫ్లాష్ లైట్స్ అయ్యాను నాన్న ఏమేమో అవుతున్నాయి ఫ్రెండ్స్.
స్కేరీ రూమ్కి వెళ్తున్నాం ఇప్పుడు.
మిస్టరీ రూమ్కి వెళ్తున్నాము, అన్ని పజిల్స్ సాల్వ్ చేసి మళ్ళీ బయటికి బతికి వస్తామని ఆశిస్తున్నాము. మా మమ్మీ అక్కడ వుడ్స్ లో తప్పిపోద్ది అనుకుంటా. క్యాబిన్ ఇన్ the Woods అనే దానికి వెళ్తున్నాం అనమాట మేము సాల్వ్ చేయడానికి. మా మమ్మీ వుడ్స్ లోనే తప్పిపోద్ది.
క్యాబిన్ ఇన్ the వుడ్స్లోకి వెళ్దాము. ఇదంతా స్కేరీ హౌస్ అన్నమాట. ఏమంటారు స్మైల్ దీన్ని?
Mystery rooms.
Mystery room. Mystery room. ముందు రోజు నైట్ సినిమా చూసాం కదా, ఇంకా నైట్ ఇంకా వెళ్ళిపోయి పడుకున్నాము. నెక్స్ట్ డే మధ్యాహ్నం అంతా కూడా ఇంట్లోనే ఉన్నాము. మధ్యాహ్నం మంచిగా దద్దోజనం వండి పెట్టాను వీళ్ళిద్దరికి, తిన్నారు పెరుగన్నము. నైట్ మాత్రం డిన్నర్కి మేము కొరియన్ రెస్టారెంట్కి వెళ్దాం అనుకున్నాం. అందుకని ఈవినింగ్ టైము ఈ మిస్టరీ రూమ్కి వచ్చేసి ఇక్కడ నుంచి కొరియన్ రెస్టారెంట్కి వెళ్ళామన్నమాట. ఈ మిస్టరీ రూమ్ అనేది చాలా బాగుంది. ఒక పజిల్ లాగా అనమాట. మనల్ని ఒక హౌస్లోకి పంపిస్తారు, మర్డర్ జరుగుతుంది. ఆ మర్డర్ జరిగిన దాన్ని మనం కీస్ అన్ని వెతుక్కొని మనమే సాల్వ్ చేయాలి. ఒక 1-1.5 అవర్ బాగా మన మైండ్కి చాలా పని పెట్టాలన్నమాట. కొన్ని సినిమాలు ఉంటాయి కదా ఇలాంటివి మిస్టరీ రూమ్స్వి, అలా అనమాట. థ్రిల్లింగ్ చాలా బాగుంది, మంచి ఎక్స్పీరియన్స్ లాగా అనిపించింది మాకు. ఆ గేమ్ ఫుల్గా ఎంజాయ్ చేసి అక్కడి నుంచి ఏషియో కొరియన్ రెస్టారెంట్కి వచ్చాము. దగ్గరే అనమాట, అక్కడి నుంచి అక్కడికి ఒక 3-4 కిలోమీటర్స్ ఉందనుకుంటా. నుంగంబాకం సైడ్ ఉంది ఇది చెన్నైలో. బాగానే ఉంది, కాకపోతే కొద్దిగా కాస్ట్లీ అనిపించింది food. And authentic Korean food అనమాట. స్పైసెస్ కొద్దిగా తక్కువగా ఉన్నాయి, స్పైసీ లేదు పెద్దగా ఫుడ్, కానీ ఓకే ఫుడ్ అయితే. స్మైలీకి ఇష్టం కాబట్టి నేను చోహన్ తినాల్సి వచ్చిందనే చెప్పాలి. ఏది ఇది కిమ్చీనా స్మైలీ? ఇది బాగా తింటారు.
Kimchi, bean sprout, squid, egg, potato egg, cabbage salad,
Squid, salad, cabbage salad, ఇది బాగా తింటారు కదా వాళ్ళు. చోహన్ Korean food తినబోతున్నావా?
Yes.
spicy chicken.
Korean spicy chicken కానీ స్పైసీ తక్కువ,
అస్సలు లేదు,
బాగా
తీయ తీయ తగులుతుంది, స్పైసీ లేదు.
తీయగానే ఉంది.
బాగా తీయగానే ఉంటుంది.
చిప్ప చూపిరా బౌలు, చిప్ప
ఇది సాసర్ కాదు, ఇదే ప్లేట్.
ప్లేట్.
ఇదేంద్రా జగ్గు జగ్గు దీంట్లో
బ్యాక్గ్రౌండ్ లో మేము పిచ్చోళ్ళ పడుతున్నామా?
ఏ బాగుంది, చాలా కలర్ఫుల్గా పడుతున్నారు మీరు. థమ్స్అప్ కోక్ని ఇలా పోసి దీంట్లో నిమ్మకాయలు వేసి పుదీనా వేసి ఇచ్చారు, ఐసు. ఈ కొరియన్ ఫుడ్లో మెయిన్గా కూడా టేబుల్ మీదే మనమే ఐటమ్స్ని వేడి చేసుకొని తినే టైప్ ఉంటుంది. ఇక్కడ నుంచి పైనుంచి పెట్టాడు చూడండి, అది ఎగ్జాస్టర్ లాగా అనమాట, చిమ్నీ టైపు. అండ్ ఆ మధ్యలోనేమో మనకి బొగ్గులు పెట్టారు టేబుల్ మధ్యలో. ఇంకా అక్కడ మనం చెప్పుకున్న ఐటమ్స్ని కాల్చి మనకి ఇస్తూ ఉంటారనమాట. రెస్టారెంట్ అయితే చాలా క్లాసీగా చాలా బాగుంది, హై ఎండ్ రెస్టారెంట్ అనమాట ఇది. కొరియన్ ఫుడ్ ట్రై చేయాలంటే ట్రై చేయొచ్చు, అదనమాట. అండ్ ఫస్ట్ మీకు టేబుల్ మీద నేను రౌండ్గా అన్ని బౌల్స్లో చూపించాను చూడండి, అవన్నీ ఫ్రీగా సర్వ్ చేశారు. ఇంకా తర్వాత మనం ఏ ఐటమ్స్ కావాలన్నా చెప్పుకోవాలన్నమాట. ఇలా డైరెక్ట్గా మీట్ని తెచ్చి మన ముందే కాల్చి మనకి వాటిని కట్ చేసి ఇస్తూ ఉంటారు. కానీ వీళ్ళు ఎక్కువగా సలాడ్స్ తింటారు, బాగా అనిపిస్తుంది. హెల్దీ ఫుడ్ కదా సలాడ్స్ ఎక్కువగా. హెల్దీ ఫుడ్ మనకెందుకు నచ్చుతుంది? నచ్చదు కదా. మనకు అన్ని కారాలు, ఉప్పులు, మసాలాలు ఎక్కువగా ఉండాలి. నాకు చోహన్కి అందుకే పెద్దగా నచ్చలేదు, కొద్దిగా స్పైసీ లేదని. స్మైలీ మాత్రం తింటూనే ఉంది, తింటూనే ఉంది. ఎందుకంటే రోజు చూసేది కొరియన్ డ్రామాసే కాబట్టి తనకి ఫుడ్ నేమ్స్ అన్ని వీటన్నిటి పేర్లు అన్నీ తెలుసు అనమాట. ఇంకా తన కోసం నేను చోహెను తినాల్సి వచ్చింది. వీళ్ళిద్దరు చూడండి, వాళ్ళు కాలుస్తూ ఉంటే ఎలా చూస్తున్నారు దీనంగా ఆ ముక్కలు కల్లి ఇలా అనమాట. కానీ చోహెన్ వచ్చినప్పుడు ఫుల్గా ఎంజాయ్ చేస్తాము. అండ్ స్మైలీ ఒక డ్రెస్ నిట్టింగ్ చేసింది కదా, ఆ డ్రెస్ అయితే పర్ఫెక్ట్గా వచ్చింది. అండ్ చోహెన్ ఉన్నప్పుడే వేసుకొని బయటకు వెళ్ళినప్పుడు వేసుకుందామంటే అది కుదరలేదు. అండ్ నెక్స్ట్ నేను మళ్ళీ వీడియో పెట్టినప్పుడు కొంచెం గ్యాప్ ఇచ్చే పెడతాను వీడియో, బట్ వీడియో పెట్టినప్పుడు తను వేసుకున్నప్పుడు మాత్రం కంపల్సరీ షూట్ చేసి పెడతాను. ఇంత బాగా నిట్టింగ్ చేస్తుంది అనుకోలేదు నేను స్మైలీ, అసలు నేర్చుకోలేదు, ఊరికే నన్ను చూసి తను అల్లేసింది, బాగా చేసింది అనిపించింది. అండ్ ఇక్కడ ఐటమ్స్ చూస్తున్నారా, వాటిని చూస్తేనే కొంచెం భయం భయంగా అనిపించింది. అండ్ తన అన్నీ ప్రిపేర్ చేసి వాళ్ళ అన్నయ్యకి నోట్లో పెడతా ఉంది. ఇక్కడ
తీసుకోవాలా, ఆకు తీసుకొని దాంట్లో ఒక్కొక్క ముక్క పెట్టాలా.
అన్నయ్య అప్పుడే మంచిగా వచ్చింది, నువ్వు టెన్షన్ పెట్టేసరికి అది రాను కూడా రావట్లేదు.
ఏదైనా అంతే స్మెల్ పని అనేది. ఒక ఆనియన్, అన్నయ్యకి ఆనియన్ రింగ్ పెట్టావా మరి?
ఆహా, అంటే దీంట్లో వచ్చింది.
ఆ సలాడ్ ఏంటిది? ఇదేనా? క్యాబేజేనా? అండ్ ఒక గార్లిక్.
ఇది చూడు, నువ్వు వీడియో అనేసరికి అసలు రాను కూడా రావట్లేదు.
వణికిపోవాలి అంతే మరి వీడియో అంటే. అండ్ అలా ర్యాప్ చేసుకొని మొత్తం ఇంట్లో ఇలా పెడితే తింటావా స్మైల్? ఆకులు ఆకులు తినవు, మిగతా అంతా తింటావు కదా.
బాగుంది.
ఏం పెడుతున్నావు?
దగ్గరుండి మరీ తినిపిస్తుంది వాళ్ళ అన్నయ్యకి Korean food, Korean food.
cut చేయి.
ఇలా ఈ 2 డేస్ వ్లాగ్ని మీతో షేర్ చేసుకున్నాను ఫ్రెండ్స్. చాలా బాగా ఎంజాయ్ చేశాము. వీడియో నచ్చితే మీరందరూ ఏం చేయాలి? Like, share, subscribe. మళ్ళీ నెక్స్ట్ కొన్ని రోజుల్లోనే నెక్స్ట్ వీడియోతో మీతో కలుస్తాను. అంటిల్ then మీరందరూ కూడా లైఫ్లో చాలా హ్యాపీగా ఎంజాయ్ చేస్తూ ఈ హాలిడేస్ని ఎంజాయ్ చేస్తూ ఉండాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. బాయ్.